ఒక సెకండ్.
Ongole మండలం prakasham జిల్లా కొప్పోలు గ్రామం అయిన కాట్రగడ్డ శ్రీనివాసరావుని మాట్లాడమన్నందుకు టీడీపీ మన కుర్రోళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున అనుకోకుండా నేను ongole నుంచి వస్తున్నాను. మన ఎక్స్ సర్పంచ్ అయిన రఘుపతి గారికి తెలియదు, పార్టీ కుర్రోళ్ళకి తెలియదు, వాళ్ళు ఏం జరిగిందో ఏమో మనకు తెలియదు. నేను ongole నుంచి వచ్చేటప్పుడు మన ongole శాసనసభ్యులైన దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడటానికి కూడా కాదు, నన్ను ఆపేరు. ఆ పాంప్లెట్లు ఏంది, ఆ పదం ఏంది అని నాకు అర్థం కాలేదు. ఆడ ట్రాఫిక్ ఆగి ఉంది. ఆ రోజున మన ఎమ్మెల్యే గారే ఫస్ట్ మన ప రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పైప్ లైన్ అడిగితే పైప్ లైన్ ఇచ్చాడు. అడిగిన వెంటనే పని చేసి పెడుతున్నాడు. ఆయన మీద ఏదో దురుద్దేశంగా ఈ కుర్రోళ్ళు ఏదో చెప్పాలని ఆయనకి పాపం పుణ్యం తెలియదు రఘుపతి చౌదరి గారికి, ఎక్స్ సర్పంచ్ అయిన. ఇది ఎట్లా జరిగిందంటే అనుకోకుండా అవయవ భాగాల వల్ల జరిగితే సిఐ గారు మన ఎమ్మటే రావటం జరిగింది. ఆ ట్రాఫిక్ని విడుదల చేసేటప్పుడు ఒకరికొకరు స్పందనలో ఇది చేసుకున్నాం. మన ఐదారు నెలల నుంచి ఇబ్బందులు ఏం లేవు. పార్టీ వాళ్ళని మన ఎమ్మెల్యే గారు ఏదో కోపడ్డారంట, దయచేసి నా ఎందున ఏదన్నా పొరపాటు ఉంటే క్షమించి పార్టీ వాళ్ళందరికీ దయచేసి వందనాలు తెలియజేసు.
తెలుగుదేశం పార్టీలో కార్యకర్తగా పనిచేస్తున్నాను. మీడియా మిత్రులందరికీ నమస్కారం. గ్రామ అభివృద్ధి కమిటీ అనే పేరు మీద ధర్నాలు ఇవన్నీ ఏవో జరిగాయని చెప్పేసి అని విన్నాము. గ్రామ అభివృద్ధి కమిటీ అనేది ధర్నాలు చేయొచ్చు, కాకపోతే గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గ్రామ అభివృద్ధికి ఎంత బడ్జెట్ కేటాయించి పనులు చేసింది మన గవర్నమెంటు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ గవర్నమెంటు ఎంత వర్క్ చేసింది, ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకొని ఇప్పుడు ఏం చేయాలి తెలుగుదేశం పార్టీ తరఫున మన గ్రామానికి అనే దాని మీద డిబేట్ ఒకటి పెట్టుకొని కార్యకర్తలందరినీ పిలిచి మాట్లాడుకొని ఎక్స్ సర్పంచ్ కావచ్చు, లేకపోతే పార్టీ అధ్యక్షులు కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, అందరితో కలిసి కూర్చొని మమేకమై మాట్లాడుకొని మన గ్రామానికి ఏం అవసరమో ఏం చేయాలో అవన్నీ కలిసికట్టుగా మాట్లాడుకొని చేసుకోవచ్చు. కానీ ఇది అలా కనిపించలేదు. ఏదో దురుద్దేశపూర్వకంగా ఒక బురద అంటించాలన్నట్టుగా ఏదో మాట్లాడి ఇది ఆపాదించడం కరెక్ట్ కాదు. కాలువలు నాసి రకం, రోడ్లు నాసి రకం అని చెప్పేసి చెప్పడం కూడా సరికాదు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చి నాలుగు నెలలు ఐదు నెలలు మాత్రమే. ఈ నాలుగైదు నెలల్లో ఎలాంటి కార్యక్రమాలు కూడా అభివృద్ధికి సంబంధించి పూర్తిగా కాలు చేయి కూడ తీసుకొని పనిచేసే పరిస్థితికి రాలేదు గవర్నమెంటు. నిదానంగా గతంలో ఉన్నటువంటి గుంటలు పూడ్చుకోవడమే సరిపోతుంది. టౌన్ నిండా అనేక రహదారులు ప్యాచ్ వర్క్లే జరుగుతున్నాయి. ఇప్పటికీ కొత్తగా నిర్మించే కాలువలు కానీ రోడ్లు కానీ ఇప్పటికి ఇంకా మొదలుపెట్టేదానికి బడ్జెట్ కూడా ఇంకా పూర్తిగా అందట్లేదు. కాబట్టి బురద అంటించే వ్యవహారాలు కాకుండా అభివృద్ధి కమిటీ ఉండొచ్చు, అభివృద్ధి చేయొచ్చు. కాకపోతే మనం ఏం చేయాలో కలిసికట్టుగా కూర్చొని మాట్లాడుకొని అభివృద్ధి చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నా నా పర్సనల్గా నేను చెప్తున్నాను.
మీడియా మిత్రులందరికీ కొప్పోలు తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ గ్రామానికి నేను సర్పంచ్గా చేస్తున్నాను. మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి ఈ రోజున ఒక ధర్నా కార్యక్రమం జరిగిందని చెప్పి మాకు, మేము ఒంగోలులో ఉన్నాం, గ్రూపుల ద్వారా తెలిసింది. మేము ఆశ్చర్యపోయాం. అసలు మమ్మల్ని ఇంతవరకు వచ్చి కలిసిన వాళ్ళు ఎవరు లేరు, లేకపోతే పలానా ఇబ్బంది వచ్చిందని చెప్పి చెప్పిన వాళ్ళు లేరు. మేము నిత్యం గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేయాలనే ఒక దృక్కోణంతో మన శాసనసభ్యులు కానీ మేము కానీ అంచనాలు తయారు చేసుకొని ఈ రోజున మున్సిపాలిటీలో నాలుగు కోట్ల రూపాయలు క్యాష్ ఉంటే రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు కేవలం కొప్పోలకే శాంక్షన్ చేసిన ఘనత మన దామచర్ల జనార్దన్ గారిని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా కొప్పోలు తరపున మరియు తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. నాలుగు కోట్ల రూపాయలు మున్సిపాలిటీలో ఉంటే రెండు కోట్ల ఎనభై లక్షలు కొప్పోలు మెయిన్ డ్రైన్లకి శాంక్షన్ చేసిన ఘనత దామచర్ల జనార్దన్ గారికి దక్కుతుందని చెప్పి, అలాగే కొప్పోలు మీద ప్రత్యేకమైన అభిమానం ఉంది. మూడు కోట్ల రూపాయలతోటి ఇందిరమ్మ కాలనీలు కానీ రాజీవ్ కాలనీలు కానీ వీటన్నిటి కూడా చేయడం జరిగింది. ఎస్టిమేషన్స్ అయిపోయినాయి. అలాగే ఎస్సీ కాలనీలకి ఎనభై లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు కానీ కాలువలు కానీ చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈ విధంగా శాసనసభ్యులు కానీ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఒక ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చేసుకుంటూ ఉంటే ఈ ఊరిలో పని పాటలేని కొంతమంది ఏదో వాళ్ళ ఉనికి దెబ్బతినిపోతుంది, మళ్ళీ వైసీపీ ప్రభుత్వానికి ఏదో రకంగా అభివృద్ధి చేయాలని ఒక దుర్దుద్దేశంతో ఈ లుచ్చా పనులు చేస్తూ ఉన్నారు. ఈ సభా వేదికగా ఆ రూపంగా చెప్తా ఉన్నాం, మీకు ఏదైనా అభివృద్ధి కావాలంటే మమ్మల్ని అడగండి, మేము అభివృద్ధికి ఎప్పుడు ఆటంకపరిచే వాళ్ళం కాదు. దీన్ని మేము పర్సనల్గా తీసుకుంటున్నామని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇదే లాస్ట్గా మీకు అవకాశం ఇస్తున్నాం. మీరు కనుక ఈ విధంగా చేసే పని అయితే వ్యక్తిగతంగా తీసుకుంటే చాలా ఇబ్బంది పడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం. మీ అందరికీ తెలుసు, గత మూడు నెలల నుంచి ఈ వర్షాలు పడుతూ ఉండడం వల్ల పనులు ముందుకు సాగట్లేదు. మరి గతంలో ఎమ్మెల్యే గారు అధికారంలో రాగానే ongole నుంచి పైపులు వేసి, ongole మున్సిపాలిటీ నుంచి పైపు లైన్ వేసిన ఘనత మరి దామచర్ల జనార్దన్ గారిది. మరి గతంలో నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు అధికారాలు చేసిన వాళ్ళు ఏం చేశారనేది కూడా ఈ సందర్భంగా చేసుకుంటున్నాం. ఈ రోజున వర్షాలు గుండా పనులు ముందుకు సాగట్లేదని చెప్పి తెలియజేస్తున్నాం. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం.